జంగమ శబ్దం ఎంత గొప్పది! జగత్తు నుంచి వచ్చింది ఆ జంగమ శబ్దం అనేది. జంగముడు అంటే జాయతే గచ్చతి, ప్రతిదీ పుడుతుంది పోతుంది అనే బ్రహ్మజ్ఞానం కలిగిన వాడిని జంగముడు అంటారు. గుళ్ళో శివలింగం కదలదు, జంగముడు కదులుతూ ఉంటాడు. అది ఒక్కటే వాళ్ళిద్దరికీ తేడా, రెండో తేడా లేదు. గుళ్ళో శివలింగం కదలదు, అది స్థిరం. జంగముడు కదులుతూ ఉంటాడు. అంటే ఆయన కదిలే శివుడు, ఆయన కదలని శివుడు. మనకు కదిలే శివుడు కంటే కూడా కద కదలని శివుడు కంటే కూడా కదిలే శివుడే ముఖ్యం. కాస్త మాట్లాడతాడు కదా, మన ఇంటికి వస్తాడు, కాఫీ తాగుతాడు, ఏదో చేస్తాడు, మన ఆశీర్వదిస్తాడు. అందుకని మనది జంగమ మతం. నిజం చెప్పాలంటే కదిలేటువంటి చైతన్యవంతమైన మతం ఇది. ఏదో గడ్డకట్టుకుపోయిన మంచు కాదు ఇది. గడ్డకట్టుకుపోయిన మంచు కదిలే నీరు సాగునీటికి తాగునీటికి పనికొస్తుంది. గడ్డకట్టుకుపోయిన నీరు దేనికి పనికొస్తుందంటే శవాలను దాచడానికి పనికొస్తుంది. మంచుగడ్డలో నీరెప్పుడు గడ్డుకట్ట గడ్డ కట్టుకుపోకూడదు, ప్రవహించాలి. ప్రవహి.